ఇది ఒట్టి ట్రయల్ రేనమ్మా, మెయిన్ పిక్చర్.
హాయ్ అండి, welcome back to Mana chowrasta vlogs. ఈరోజు వచ్చేసి మనం వరంగల్లో అయితే ఉన్నాం గాయస్. సో గాయస్, మన నర్సంపేట బోర్డు అయితే ఇక్కడ ఉన్నది. బస్ ప్లాట్ఫామ్ నెంబర్ ఆల్మోస్ట్ అయితే ఫిల్ అయిపోతుంది. బస్సు 3:2:2 అంటే ఒక మొత్తానికి అయితే బస్సు అయితే తీసేసాడు వరంగల్. హాయ్ అండి, welcome back to Mana chowrasta vlogs. ఈరోజు వచ్చేసి మనం వరంగల్లో అయితే ఉన్నాం గాయస్. వరంగల్ నుంచి మనం నర్సంపేటకి అయితే ట్రావెల్ చేయబోతున్నాం. ఇది వచ్చేసి చాలా అడ్వాన్స్గా అయితే ఉంటుంది గాయస్ ఈ బస్ జర్నీ. ఈ వీడియో కనుక లాస్ట్ వరకు చూడండి గాయస్, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. ఒకసారి అయితే మనం స్టేషన్లోకి అయితే వెళ్దాం. సో గాయస్, ఇప్పుడైతే ఎక్స్ప్రెస్ అయితే వచ్చింది, నర్సంపేట ఎక్స్ప్రెస్. ఆ ఎక్స్ప్రెస్లో అయితే మనం ట్రావెల్. ఈ వరంగల్ బస్ స్టాండ్లో అయితే సుమారు 15 స్టాప్స్ అయితే ఉన్నాయి గాయస్. ఇక్కడ వచ్చేసి పల్లె వెలుగు బస్సు అయితే ఉంది. పల్లె వెలుగు అన్న ఎక్స్ప్రెస్ అన్న రెంట్లలో ఏదో ఒకటి అయితే ఎక్కుదాం. అయితే పల్లె వెలుగు లేదా ఎక్స్ప్రెస్. సో గాయస్, మన నర్సంపేట బోర్డు అయితే ఇక్కడ ఉన్నది. బస్ ప్లాట్ఫామ్ నెంబర్ 8. మనం సర్వీస్ నెంబర్ వచ్చేసి TGS 00009. ఈ బస్సులో అయితే మనం అయితే ఎక్కాలి, ఎక్కి ట్రావెల్ చేయాలి గాయస్. Driver uncle, hi uncle. YouTube bus వచ్చేసి ఆల్మోస్ట్ అయితే ఫిల్ అయిపోతుంది. బస్సు 3:2:2 అంటే ఒక సైడ్ 3 సీట్స్ అయితే ఉంటాయి, ఇంకో సైడ్ 2:2 సీట్స్ ఉంటాయి. ఇదైతే ప్లాట్ఫామ్ సార్ బయట క్రౌడ్ అయితే చాలా మంది అయితే ఉన్నారు. బస్ వచ్చేసి ఒక పల్లె వెలుగు బస్ గాయస్. ఈ బస్ వచ్చేసి ఇక్కడ స్టేషన్లో అయితే వరంగల్ బస్ స్టాప్లో అయితే చాలా సేపు అయితే ఆగుతుంది, ఎందుకంటే క్రౌడ్ అనేది ఫిల్ అయ్యేదాకా అయితే ఆగుతుంది గాయస్. సార్ అయితే మన ఓవరాల్ బస్ వ్యూ అయితే చూడండి గాయస్, ఆల్మోస్ట్ అందరు ఫిల్ అయిపోయారు. ఇంకొంతమంది ఎక్కితే మనం అయితే వెళ్తాం. సో గాయస్, మన బస్సు ఆల్రెడీ స్టార్ట్ చేశారు. మన పక్క పొంటి వచ్చేసి ఒకటి ఆ సూపర్ లగ్జరీ బస్సు ఉంది. ఆ బస్సు వచ్చేసి నెక్కొండ, కేసముద్రం, మైబాద్, ఇల్లందు మీదకి అయితే వెళ్తుంది గాయస్. సరే, ఇక్కడ బోర్డు నోటీస్ బోర్డు అయితే అవపడుతుంది కదా. మొత్తానికి అయితే బస్సు అయితే తీసేశాడు వరంగల్ స్టాప్ నుంచి వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ 8 మీదకి అయితే తీసేశాడు. ఇదే గాయస్ ఇంతకుముందు చెప్పిన కదా సూపర్ లగ్జరీ బస్. ఆ బస్ వచ్చేసి అదే. మన అయితే ఫ్రంట్ సీట్లో కూర్చున్నాం కాబట్టి మిర్రర్ వ్యూ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మనకు లెగ్ రూమ్ అయితే చాలా లెంత్ అయితే ఉన్నది, 7 ఫీట్స్ దాకా అయితే కూర్చోవచ్చు, మంచి leg room. Guys bye bye Warangal. 17 stops అయితే ఉన్నాయి గాయస్. ఎలియం ఎలక్ట్రిక్ అయితే కొంచెం ట్రాఫిక్.
ఒక వీడియో రినోవేషన్ వీడియో అయితే తీశాను కదా, ఆ వీడియో కింద అయితే మంచి కామెంట్ అయితే వచ్చింది గాయస్. ఆ కామెంట్ వచ్చేసి వీడియో అనేది షేక్ అవుతుంది అన్నాడు. అది షేక్ కాదు గాయస్, అది ఆ వీడియో అనేది ఒక ఎఫెక్ట్, అది ప్రోమోకి అయితే పెట్టాను. ఇది వచ్చేసి రినోవేషన్ సక్సెస్ఫుల్ అయితే రినోవేషన్ అయితే అయిపోయింది గాయస్. బ్యూటిఫుల్ ఇండియన్ ఫ్లాగ్ కదా, నెక్స్ట్ లెవెల్ ఫ్లై అవుతుంది ఈ గాలికి అయితే. ఒక నెక్కొండ బస్ అయితే ఉన్నది, మహబాద్ నెక్కొండ. సో చూపిస్తా. యా మొత్తానికైతే మనమైతే వరంగల్ బస్ స్టాప్ నుంచి అయితే వెంకటరామకి అయితే వచ్చాం కాదు. ఇక్కడైతే మనం రైట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మిర్రర్ అయితే మన ఫ్రంట్ వచ్చింది కాబట్టి నెక్స్ట్ లెవెల్ లొకేషన్స్ అయితే అవపడతాయి. పక్క జర రా, మనం అయితే ఇప్పుడు రైట్ తీసుకోవాలి. ఇక్కడ ఒక స్టాప్ ఉంటుంది పల్లెవెలుగు కాబట్టి. ఇటు సీదా వెళ్తే వరంగల్ హన్మకొండ అయితే వెళ్తుంది కాబట్టి లొకేషన్. ఇక్కడైతే ఒక స్టాప్ ఉంటుంది. స్టాప్. మనం వచ్చేసి స్టాప్ దాటినాక పికప్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే గుంజుతున్నా గాయ్స్. ఇది వచ్చేసి BS6 bus pickup అయితే నెక్స్ట్ లెవెల్ అయితే అందుకుంటుంది. ఈ రూట్ అనేది స్టేట్ ఒకటే రూట్ గాయ్స్. ఈ రూట్ నుంచి వెళ్ళి నర్సంపేటకు సుమారు 35 కిలోమీటర్లు అయితే ఉంటాయి. 35 కిలోమీటర్లు నాన్ స్టాప్, ఇక నాన్ స్టాప్ కొడతారు ఇక బస్సు. ఇక అంటే నాన్ స్టాప్ అంటే స్టాప్స్ ఆపుతాడు, కానీ ఒక 1 మినిట్ స్టాప్, ప్రతి ఒక్క స్టాప్ అనేది 1 మినిట్ 1 మినిట్ స్టాప్ అయితే ఉంటుంది. లొకేషన్స్ అనేది నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి గాయ్స్. కూల్గా ఉన్న వెదర్, అందుకే ఈ రూట్లో అయితే ట్రావెల్ చేసేదానికైతే మంచిగా ఉంటుంది. మన బస్ టికెట్ ప్రైస్ కనుక చూసినట్లయితే 40 రూపీస్ గాయ్స్, 40 రూపీస్ తీసుకున్నారు. వెనకైతే 100 రూపీస్ ఇచ్చారు, ఇంకా 60 రూపీస్ అయితే రాశారు. లొకేషన్ నెక్స్ట్ లెవెల్ కూల్ ఉంది. ఆ వెదర్ కూల్ ఉండే వరకు అయితే లొకేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అనిపిస్తున్నాయి గాయ్స్. ఇది వచ్చేసి పెట్రోల్ పంప్. ఇక్కడ నుంచి నేను వచ్చేసి ఫస్ట్ ఫ్రంట్ సీట్లో అయితే సింగిల్ సీట్లో అయితే కూర్చున్నాను, అందుకే ఫ్రీడంగా అయితే ఉంది కొంచెం. నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి లొకేషన్స్. చూసారు ఆరోన్ ఎట్లుందో. మన ముందైతే ఒక హోల్సేల్ కాంప్లెక్స్ అయితే ఉంది గాయ్స్. ఆ కాంప్లెక్స్కి అయితే ఒకసారి లోపలికి అయితే వెళ్ళాలి. ఈ మధ్యలో రీసెంట్గా నెక్స్ట్ లెవెల్ ఉంది కదా, అలా అంటే వర్కింగ్ సామాన్స్ అన్నీ అయితే అమ్ముతారు. ఇది ఇక్కడైతే లారీలు అయితే చాలా అయితే ఆగినాయి, ఎందుకంటే ఇక్కడ ఒక ట్రాన్స్పోర్ట్ సంబంధించింది ఒకటి అయితే ఉంది. ఈ మొత్తం లారీలు అయితే డబల్ హైవేస్, ఇంకా అది డబల్ లైన్ హైవే.
ఈ డబల్ లైన్ హైవేలో ట్రావెల్ చేస్తే నెక్స్ట్ లెవెల్ అయితే ఉన్నది. అంటే లాస్ట్ వీడియోస్లలో అయితే నేనైతే ఒక ఓన్లీ బ్యాక్ సైడ్ అయితే చూపెట్టేది, ఇప్పుడైతే ఫ్రంట్ నుంచి చూపెడతాను కదా, నెక్స్ట్ లెవెల్ లొకేషన్స్ కనిపిస్తున్నాయి. ఇటు వచ్చేసి ఒక ట్రాక్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే ఒక ట్రైన్ వస్తే మంచిగా ఉండదు క్యాప్చర్ చేసి, కానీ ట్రైన్ అయితే రావట్లేదు. చూద్దాం లాస్ట్ వరకు పోయే వరకు ఏదైనా ట్రైన్ వస్తుందా లేదా. అంకుల్ స్పీడ్ అయితే 60 దాటలేడు. మనం ముందైతే ఒక డెమో, ఏంటిది మెమో డెమో అన్నీ కలిపి పోతుంది. అది ఏంది ఏం మెమో, అది మెమో కోసం అది. ఓకే, ట్రైన్ అయితే వచ్చింది సక్సెస్ఫుల్గా. ట్రైన్ రావాలనుకున్నా అది ఆ ట్రైన్ వచ్చేసి మెమో ఉన్నది, డెమో ఉన్నది, ఐసీఎఫ్ కోచెస్ 3 కోచెస్ కలిపి ఉన్నది. అందులో ఇస్తున్న TGSRTC Palle Velugu బస్సులో కూడా ఆధార్ కార్డ్ అయితే చెల్లుతుంది గాయ్స్. ఇది వచ్చేసి పల్లె వెలుగు కాబట్టి ఆధార్ కార్డ్ అయితే చెల్లుతుంది. ఇందులో చాలామంది అయితే లేడీసే ఉన్నారు. జెంట్స్ వచ్చేసి నేను, డ్రైవర్ అంకుల్, ఇంకో ఇద్దరు అయితే జెంట్స్ అయితే ఉన్నారు, లాస్ట్ కూర్చున్నారు. మిగతా మొత్తం లేడీసే. ఫ్రీ బస్ కదా, అంతే ఉంటుంది. మన ముందు మళ్ళీ ఒక పల్లె వెలుగు బస్సు అయితే వెళ్తుంది. అది నర్సంపేట నుంచి వరంగల్ రిటర్న్ జర్నీ అయితే అవుతుంది గాయ్స్. అది పల్లె వెలుగు. మనం వచ్చేసి రైట్ now Kotaganti దగ్గర అయితే ఉన్నాము. ధర్మారం అయితే మనం స్కిప్ చేసాము. ఇటు సైడ్ రోడ్ అనేది క్లోజ్ చేసే వరకు ఇటైతే సింగిల్ రోడ్లో అయితే వెళ్తున్నాం. ఎందుకంటే అక్కడ ఆర్చ్ ఉంది కదా, ఆర్చ్ కన్స్ట్రక్షన్ వల్ల అయితే మనమైతే సింగిల్ లైన్ అయితే వెళ్తున్నాం. ఒకసారి చూపిస్తాను ఆర్చ్. చూసారు, ఆర్చ్ అయితే మొత్తం రోడ్ అయితే క్లోజ్ చేశారు ఆర్చ్ వల్ల. ఇది వచ్చేసి ఒక సింగిల్ లైన్ రోడ్, అంటే కొంచెం దూరమే సింగిల్ లైన్ రోడ్. ఇక్కడ నుంచి మన డైవర్షన్ అయితే డబల్ లైన్ రోడ్కి. మొత్తం చెట్లు అయితే అదే ఫార్మింగ్ అయితే మొత్తం అయితే తీసేసారు. ఎండ వర్షాకాలం కదా, అప్పుడైతే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. మళ్ళీ ఒకసారి రెయిన్ కొడుతుంటే రెయిన్ సీజన్లో అయితే ఈ రోడ్లో ట్రావెల్ చేస్తానికి అయితే నేను ట్రై చేస్తా. అది వచ్చేసి ఓల్డ్ మోడల్ పల్లె వెలుగు గాయస్. ఇది వచ్చేసి మనం వచ్చేసి న్యూ మోడల్ పల్లె వెలుగులో అయితే ఎక్కాము కోటగండి. ఇది వచ్చేసి ఒక టెంపుల్ గాయస్ కోటగండి. ఇక్కడ లోకల్ వాళ్ళకైతే ఫేమస్ టెంపుల్ ఇది. మన స్టాప్ అనేది ఇక్కడైతే ఉంటుంది. కథం స్కిప్ ఆపేసి. మొన్న అయితే రీసెంట్గా అయితే వర్షం పడ్డది గాయస్. మొత్తం అయితే ఫార్మింగ్ అయితే ఇక్కడ నెక్స్ట్ లెవెల్ అయితే వేస్తున్నారు. ఈ లైన్లో వచ్చేసి మనం ఎప్పుడు ట్రావెల్ చేయాలంటే వర్షం కొట్టే టైంలో అయితే ట్రావెల్ చేస్తే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది గాయస్. ఈ లైన్లో అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. లొకేషన్ మన నిజామాబాద్, ఆదిలాబాద్. ఓకే, ఆదిలాబాద్ బస్ అయితే వెళ్ళింది.
ఈ లైన్ మొత్తం వచ్చేసి ట్రీస్ అయితే ఉంటాయి గాయ్స్. ఎందుకంటే ఇది వచ్చేసి ఒక రూరల్ డిస్టిక్ కిందకి అయితే వస్తుంది. మొత్తం చెట్లు. ఈ అద్దం కొంచెము డస్ట్ డస్ట్ ఉన్నాయి గాయ్స్. ఆ అద్దం క్లీన్ చేస్తే నెక్స్ట్ లెవెల్ లొకేషన్స్ మనకైతే. చూడండి, జూమ్ చేసి చూసారా, ఆడైతే మన ముందైతే ఒక ఎక్స్ప్రెస్ అయితే వెళ్తుంది. అదైతే మనం ఓవర్టేక్ చేస్తుంది. అది దానికి ఇక్కడ స్టాప్స్ ఉండవు కాబట్టి, అదే మన పల్లెవెలుగు కాబట్టి స్టాప్స్ ఉంటాయి కాబట్టి అన్ని స్టాప్లు అయితే ఆగకుండా పోవాలి. చూడండి గాయ్స్, పల్లెవెలుగు నెక్స్ట్ లెవెల్ వస్తుంది కదా. మొత్తం స్కిప్ లెక్క అయితే ఇక్కడ ఎక్స్ప్రెస్ అయితే ఆగద్దు, కానీ అలా ఒక ప్యాసింజర్స్ అయితే దిగుతున్నారు అయితే ఆగుతుంది. అసలు ఎక్స్ప్రెస్ అయితే ఆగద్దు, కానీ ఆగింది. ఒక 3 మెంబర్స్ అయితే దిగారు కదా, వాళ్ళ కోసం ఎక్స్ప్రెస్ ఆగింది. పల్లెవెలుగు ఎక్కి రావచ్చు కదా మీరు, మళ్ళీ ఎక్స్ప్రెస్ ఎక్కాలి, ఎందుకంటే ఆన్ టైం పోవాలి. మళ్ళీ వాళ్ళు లేడీస్ ఎక్స్ప్రెస్ కూడా ఫ్రీ బస్సే కదా. అదే పల్లెవెలుగు ఎక్కినా కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది, ఎందుకంటే ఎక్స్ప్రెస్ ఎక్కువ వాళ్ళు చాలా మంది లాంగ్ వెళ్తారు కదా. అందుకే చాలామంది నేను చాలా కానీ ఎప్పుడు మర్చిపోయినా, nspt అంటే నర్సంపేట గాయ్స్. ఈ బస్సు కూడా nspt అయితే ఉంటుంది. దాన్ని నర్సంపేట డిపోకి అయితే చెందుతుంది. అంటే నర్సంపేట డిపో ఒక నేమ్ అది nspt. మన వరంగల్లో అయితే 2 అయితే ఉన్నాయి, వరంగల్ WL1, WL2, HNK. మన బస్సు ఎక్స్ప్రెస్ని ఓవర్టేక్ చేద్దామని ట్రై చేస్తుంది, కానీ పక్క పండి వెహికల్స్ వల్ల అయితే కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది. ఇట్లా చాలా బాగుంటుంది గాయ్స్. ఇట్లా బస్సు వెనక బస్సు వెళ్తా అంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది బస్సు అయితే కదా. మొత్తం గ్రీనరీ, ఒక ఫారెస్ట్ లాగా వెళ్తుంది. నెక్స్ట్ టైం మనం ములుగు అయితే ట్రావెల్ చేద్దాం కానీ, ములుగు అయితే మొత్తం ట్రీసే, ఇట్లా రోడ్డు మొత్తం అది ములుగు వచ్చేసి మనము సూపర్ లగ్జరీ అయితే ట్రావెల్ చేయాలి. ఫస్ట్ సీట్లో అయితే నెక్స్ట్ లెవెల్ అయితే లొకేషన్స్ ఉంటాయి. సరైన వాయిస్ క్లారిటీ ఉందా లేదా చెక్ చేసుకోవాలి, ఎందుకంటే మైక్ వాడుతున్నాం కాబట్టి ఎయిర్ వల్ల. ఇటు వచ్చేసి ఊకలు పోయే రోడ్, డీసీఎం అయితే వస్తుంది కదా. ఇటు వచ్చేసి ఊకలు వెళ్ళే రోడ్డు, ఇది వచ్చేసి నర్సంపేట సీదా ఒకటే రోడ్. ఎక్స్ప్రెస్ అయితే మనం ఓవర్టేక్ అయితే చేసుకుంటే కట్లు కొట్టుకుంటూ పోతాను కదా. చూపిస్తా ఒకసారి. ఏంటిది ఇక్కడ చాలా మంది ఉన్నారు, చాలా మంది ఏమైంది, చాలా మంది పోలీసులు అయితే ఉన్నారు. మైక్ అయితే తీసేసా ఈ వీడియోకి అయితే. మనం ఇంతకుముందు లాస్ట్ టైం ఫ్రంట్ వచ్చిన పల్లెవెలుగు అది, ఆ పల్లెవెలుగు ఇప్పుడు పోతుంది. లెక్క అయితే మనం ఆ పల్లెవెలుగు ఎక్కాలి. చూసాం ఈ బస్సు కూడా WL అన్న.
సో గాయస్, మన బస్సులో అయితే స్లోగా అయితే క్రౌడ్ అయితే ఫుల్ అయితే ఉన్నారు. బస్సులు ఆల్మోస్ట్ ఫుల్ అయిపోయింది, కానీ అయినా బస్సులో ఎక్కువ ఎక్కుతున్నారు, దిగేటోళ్ళు దిగుతున్నారు. ఇంకా పల్లెవెలుగు బస్సు నా బస్సు ఎక్కండి మీరు, ఈ బస్సులో సరిపోరుగా. మనం వచ్చేసి మన ఈ లొకేషన్ పేరు వచ్చేసి కొమ్మల్ల గాయస్, కొమ్మల్లో అయితే ఉన్నాము. ఇది వచ్చేసి ఫ్రంట్ కెమెరా పెట్టు, బ్యాక్ అయితే పెట్టాము. సరే లొకేషన్ ఆడియో ఎట్లుంటుందో చెక్ చేయండి. ఇటు సైడ్ లొకేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి కదా, అక్కడ తాటి చెట్లు ఉన్నాయి కదా, పీస్ఫుల్గా ఉన్నాయి మొత్తం. అయితే చెట్లు అయితే క్లీన్ చేస్తారు కదా, నెక్స్ట్ లెవెల్ లొకేషన్స్. ఇది వచ్చేసి ఏంటిది, గోదావరి కానీ డిపో చెందిన సూపర్ లగ్జరీ బస్. చెట్లు అనేది ఇప్పుడైతే మొలకొస్తున్నాయి కాబట్టి రీసెంట్గా అయితే సమ్మర్ సీజన్ అయితే మొత్తం ఎండిపోయినాయి కదా, ఆ చెట్లు అనేది ఇప్పుడైతే చిగురు వస్తున్నాయి, గ్రీన్గా అయితే ఉన్నాయి నెక్స్ట్ లెవెల్గా. చూడండి ఇక రోడ్ల పండు ఇట్లా గ్రీన్గా ఉంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, ఎందుకంటే స్మోకింగ్ కూడా కంట్రోల్ చేస్తుంది. మన ముందైతే ఒక భద్రాచలం వెళ్ళవలసిన బస్సు అయితే ఓవర్టేక్ చేస్తూ వెళ్తుంది. అది వచ్చేసి సూపర్ లగ్జరీ బస్. బా నెక్స్ట్ లెవెల్ కర్వ్ అయితే ఉన్నది గాయస్. ఇక్కడ ఒకసారి బ్యాక్ సైడ్ అయితే ఇటు పొలాల సైడ్ అయితే చూపిస్తా కెమెరా, చూడండి ఎంత గ్రీనరీ అయితే లేదు, మొత్తం అయితే స్టాప్ చేశారు, ఎందుకంటే ఇప్పుడు ఫార్మింగ్ అయితే చేస్తారు గాయస్. ఈ లైన్లో ఫస్ట్ సిఎన్జి బంక్ ఒకటే ఉన్నది. సో గాయస్, ఈ లైన్లో మొత్తం చెట్లు, సరే అవుట్ సైడ్ అయితే చూపెట్టి చూస్తున్నా, మొత్తం చెట్లు గ్రీనరీ, చల్లగా అయితే గాలి వస్తున్నాయి, గాలి అయితే నెక్స్ట్ లెవెల్ చల్లగా వస్తున్నాయి గాయస్. లాస్ట్ టైం నేను ట్రావెల్ చేసినప్పుడు అయితే ఇదే రూట్లో ట్రావెల్ చేసా, కానీ అప్పుడైతే సమ్మర్ సీజన్ అప్పుడే స్టార్ట్ అవుతుంది, ఇప్పుడైతే రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. అందుకే నేను ఈ రూట్లో ట్రావెల్ చేయడానికి మెయిన్ రీజన్. ఒకసారి వీడియో వ్యూ చూపిస్తా చూడండి గాయస్, 2x next level ఉన్నాయి ఆ లొకేషన్స్, బాగుంది లొకేషన్స్ ఇట్లాగా. ఈ టైంలో వచ్చేసి మనం అనేది ఇటు బైక్ మీద వస్తే పీస్ఫుల్గా ఉంటుంది.
మధ్య మధ్యలో బీజిఎమ్స్ అయితే యాడ్ చేస్తా గాయస్. అంటే జూమ్ చేసి చూపిస్తాను గాయస్. ఆ చెట్టు వచ్చేసి ఏం చెట్టో మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. సో గాయస్, ఇక్కడైతే ఒక కొటేషన్ ఉంది, ఈ బస్సు మనందరిది, ఈ బస్సు మనందరిది, దీన్ని పరిశుభ్రంగా ఉంచుకోండి అన్నది. అంటే ఈ బస్సు మన అందరిది అన్నప్పుడు మన టికెట్ ఏం తీసుకుంటారు? తీసుకోదు కదా. ప్రజెంట్ మనం వచ్చేసి గిర్నీ బాయ్ దగ్గర ఉన్నాం గాయస్. ఇక్కడ నుంచి వెళ్ళి నర్సంపేటకు నాకు తెలిసి 9 or 10 kilometres అయితే ఉంటుంది. ఇది వచ్చేసి గిర్నీ బాయ్ ఒక విలేజ్. గిర్నీ బాయ్లో కూడా స్టాప్ ఉంటుంది. అంటే పల్లె వెలుగు కాబట్టి అన్ని దిక్కులు అయితే స్టాప్స్ ఉంటాయి. కానీ కొన్ని స్టాప్స్ అయితే ఆపుతలేరు బస్సు, ఎందుకంటే ఇక్కడ జనాలు లేనందుకు. అరే జరుగురా. గిర్నీ బాయ్ స్టాప్. ఇది వచ్చేసి గిర్నీ బాయ్ విలేజ్. ఒకసారి బయట సైడ్ అయితే అల్ట్రా వైడ్ యాంగిల్ అయితే షూట్ చేస్తున్నా గాయస్. చూడండి లొకేషన్స్ ఏ విధంగా ఉన్నాయో, పీస్గా ఉన్నాయి. నెక్స్ట్ లెవెల్ పీస్ లొకేషన్స్ చూడండి. ఇటు సైడ్ లొకేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. బాగా చెట్లు అయితే అడ్డం వచ్చినాయి గాయస్. చూడండి ఏ విధంగా ఉన్నాయో లొకేషన్స్, పల్లెటూరు వైబ్స్. ఒకసారి జూమ్ చేసి చూపిస్తా. చూడండి ఎంత బాగున్నాయి లొకేషన్స్. నేనైతే రోడ్డే చూపిస్తాను గాయస్, ఎందుకంటే లొకేషన్స్ అనేది నెక్స్ట్ లెవెల్. అంటే రిటర్న్ జర్నీలో అయితే లొకేషన్స్ అయితే చూపెడతా, పీస్ఫుల్గా అయితే ఉన్నాయి లొకేషన్స్. చూడండి చూడండి గాయస్, బయట లొకేషన్స్ ఏ విధంగా ఉన్నాయో. ఇటు రండి, రైనీ సీజన్లో లొకేషన్స్ పీస్ఫుల్గా ఉంటాయి. ఒకసారి మిర్రర్లకే వ్యూ అయితే చూపెడతా గాయస్. చూడు ఏ విధంగా ఉన్నాయో లొకేషన్స్, ఏకదమ్ లొకేషన్స్ ఉన్నాయి. ఒకసారి ప్రజెంట్ మనం వచ్చేసి బిట్స్ కాలేజ్ దగ్గర అయితే ఉన్నాం గాయ్స్. ఇక్కడ ఒక బిల్డింగ్స్ అయితే అవపడుతున్నాయి కదా, అదే బిట్స్ కాలేజ్ నర్సంపేట. చూపెడతా లొకేషన్స్. బిట్స్ కాలేజ్ చూడండి, ఇది వచ్చేసి బిట్స్ కాలేజ్. రైట్ సైడ్లో ఒక స్కూల్ ఉన్నది, శివాని పబ్లిక్ స్కూల్ అట. వీళ్ళంతా బిట్స్ కాలేజ్ వాళ్ళు. హాయ్ బోలో. ఇది వచ్చేసి బిట్స్ కాలేజ్. పర్మిషన్ వచ్చేసి ఇది వచ్చేసి college BITS Balaji institute of techno science. Pickup చూసారు కదా, మన బస్ పికప్ ఎట్లున్నా ఉమ్మని లాగిపోతుంది. విన్నారా బస్ సౌండ్ ఎట్లా ఉన్నా? నెక్స్ట్ లెవెల్ నా bus pickup, next level view ఉన్నది గాయ్స్. ఇక్కడ చూడండి అగో దూరంలో నెక్స్ట్ లెవెల్ వ్యూ. అది వచ్చేసి నర్సంపేట సిటీ. అంకుల్ ఒక స్పీడ్ చూడండి ఏ విధంగా నెక్స్ట్ లెవెల్ కంట్రోల్ చేస్తారు. మనమైతే నర్సంపేటలోకి అయితే ఎంటర్ అయినాం. చూడండి గాయ్స్, అగో బస్ డిపో నర్సంపేట అవపడుతుందా? అది వచ్చేసి నర్సంపేట బస్ డిపో. అందులోనే బస్సెస్ అయితే ఉంటాయి. మనం వచ్చేసి నర్సంపేట బస్ స్టాండ్లోకి అయితే వెళ్తాను. అది డిపో, ఇది మనం వెళ్ళేది బస్ స్టాండ్. చూడండి ముందు ఒక పల్లె నర్సంపేట. ఈ రూట్ కనుక చూస్తే మన నర్సంపేట బస్ స్టాండ్ రూట్.
మన బస్సు అనేది ఇక్కడ ఆపుతాడు, ఎందుకంటే డైరెక్ట్ స్టాప్లో పెట్టాడు, ఎందుకంటే వీళ్ళందరూ దిగాలి కాబట్టి. ఇది వచ్చేసి నర్సంపేట బస్ స్టాప్. మన బస్సులో పరిస్థితి ఇది, అందరు దిగుతారు ఇక. దిగండి, వీళ్ళందరూ దిగాలి. మనం ఇంతకుముందు ఎక్కిన బస్సు వచ్చేసి ఇదే గాయ్స్, పల్లె వెలుగు. మన ముందు ఒక ఎక్స్ప్రెస్ బస్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి నర్సంపేట బస్ స్టాండ్. ఇది వచ్చేసి narsampet bus stand. ఇది వచ్చేసి నర్సంపేట సంబంధించిన ఎక్స్ప్రెస్ బస్. మనం అయితే ఒకసారి బస్ స్టాండ్లోకి అయితే వెళ్దాం, చూద్దాం ఎట్లుందో బస్ స్టాండ్. ఫస్ట్ టైం కదా బస్ స్టాండ్కి వచ్చాడు నర్సంపేటకి. ఇది వచ్చేసి నర్సంపేట బస్ స్టాండ్. వచ్చేసి ప్లాట్ఫామ్స్ 9 ఉన్నాయి, 9 ప్లాట్ఫామ్. ఇది వచ్చేసి నర్సంపేట బస్ స్టాండ్.